దేవయాని మనీషాతో ఇప్పుడు లక్ష్మి మిత్ర ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్ళారంటే లక్ష్మి మళ్ళీ ఏదో ఒకటి మాయ చేస్తుంది, మిత్రని పూర్తిగా మార్చేస్తుంది మనీషా. ఇప్పుడు మిత్ర ఎలాగైనా ఆఫీస్కి వెళ్లకుండా చేయాలి అని దేవయాని అనడంతో అసలు మిత్ర ఆఫీస్కి వెళ్తే కదా అంటే వెళ్ళనివ్వకుండా నేను చేస్తాను కదా అని మనీషా చెప్తుంది. తర్వాత మిత్ర కిందికి రావటంతో అన్నయ్య ఆఫీస్కి బయలుదేరి వెళ్దామా అని వివేక్ అంటాడు. నేను ఆఫీస్కి రావటం లేదురా వివేక్, మనీషా నేను ఇద్దరం బయటికి వెళ్తున్నామని మిత్ర చెప్తాడు. ఈ లోపలే మనీషా మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హాల్లోకి వచ్చేస్తారు. వెళ్దామా మిత్ర అని మనీషా అంటుంది. పద వెళ్దామని మిత్ర మనీషా ఇద్దరు బయలుదేరి వెళ్తారు. ఇప్పుడు ఆయన్ని మనీషా బయటికి తీసుకువెళ్ళిందంటే ఖచ్చితంగా మనీషా ఏదో ప్లాన్ చేస్తుంది అని లక్ష్మి వివేక్ తో జానుతో చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేస్తాం వదినా అని వివేక్ జాను ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ రోజు మిత్ర గారిని బయటికి తీసుకువెళ్లి మనీషా పెళ్లి చేసుకోబోయింది. మరి ఈ రోజు ఏం ప్లాన్ చేస్తుంది? ఇలాగే వదిలేస్తే మనీషా ఏదో ఒకటి తప్పకుండా చేస్తుంది, నేనేం చేయాలి అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ చెప్పు మనీషా ఎక్కడికి అని మిత్ర అడుగుతూ ఉంటే లక్ష్మి ఇప్పుడు చూడు నేను మిత్రని ఏం చేస్తానో నీ మైండ్ బ్లాంక్ అయిపోతుంది చూడు అని మనీషా మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి మనీషా ఇప్పుడు ఏం కుట్ర చేస్తుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.